Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి అండి. మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే నేను రోజుకి 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే షేర్ చేయడం జరుగుతుంది. చాలా కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. సో ఈ అవకాశాన్ని మీరు మిస్ అవ్వకుండా తీసుకోవాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో విషయానికి వస్తే వీడియో మనకి ఉదయ్ కుమార్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే విశాఖపట్నం జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో పెరు క్రాస్కి సంబంధించినటువంటి 3 పెట్టలను అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. బ్రదర్ దగ్గర ఇవే కాకుండా మరో 10 పెట్టలు అయితే ఉన్నాయండి. మనం మొత్తం పార్ట్లు పార్ట్లుగా అయితే చేయడం జరుగుతుంది వీడియోని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి పెట్టె యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే Sethuva గా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. దీని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 300 గ్రాములు ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే 7 నెలలకు సంబంధించినటువంటి పెట్టగా బ్రదర్ మనతో చెప్పారు. ఇది మరో 2 నెలలు అయితే ఎగ్స్కి అయితే వస్తుందని చెప్పారండి. 2 నెలలు అయితే గుడ్లకైతే వస్తుంది. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే 3,900 చెప్తున్నారండి. 3,900 రూపీస్గా చెప్పిన ప్రైజెస్ అనేది ఫిక్స్డ్ ధరలు అయితే కాదండి, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెండో పెట్టె యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే పచ్చకాకిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. దీని యొక్క రంగు వచ్చేసి పచ్చకాకిగా చెప్పారండి. దీని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 200 గ్రాములు ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే 7 నెలలకు సంబంధించినటువంటి పెట్టగా చెప్పారు. అన్ని పెట్టలు 7 నెలలకు సంబంధించినటువంటి పెట్టలండి. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే 3,900 చెప్తున్నారండి. 3,900 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పారు. చివరగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి మూడో పెట్టె యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే ఇది కాకిగా చెప్పారండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే Kaki అని చెప్పారు. దీని యొక్క హైట్ విషయం చూసుకున్నట్లయితే దాదాపుగా నీకు 18 నుంచి 19 మధ్యలో ఉంటుందని చెప్పారండి. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల పైన ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే 7 నెలలకు సంబంధించినటువంటి పెట్టగా చెప్పారండి. 7 మంత్స్ ఏజ్డ్ కూడా పెట్టండి. వీటి యొక్క ధర వచ్చేసి 3,900 చెప్తున్నారు. 3 పెట్టలు అయితే ఈ వీడియోలో తీసుకురావడం జరిగింది. మిగతా పెట్టలు కూడా బ్రదర్ దగ్గర ఉన్నాయండి. అవి డే బై డే వీడియో అయితే చేస్తాను. మొత్తం 3 పార్ట్స్ వీడియోగా చేయాలని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పెట్టలు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. బ్రదర్కి కాల్ చేసి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని వీడియో కాల్లో క్లియర్గా చూసుకొని ఆధార్ ప్రూఫ్స్ అన్నీ పెట్టించుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని తీసుకోవచ్చండి. బ్రదర్ దగ్గర అయితే ఎటువంటి ప్రాబ్లం రాదు. ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మీరు డైరెక్ట్ ఛానల్ నెంబర్కి కాల్ చేసినా నేనైతే ఆన్సర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే బ్రదరు మన ఛానల్కి చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే ఇస్తున్నారండి. సో 1-2 ప్రాబ్లమ్స్ రావడం అనేది సహజమే. అవి వచ్చినప్పుడు సార్ట్అవుట్ చేయగలుగుతున్నాడు కాబట్టి బ్రదరు, అందుకని ఇంట్రెస్టెడ్గా అని బ్రదర్కి నేనైతే చెప్పడం జరుగుతుంది. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Okay friends, thanks for watching Star Aseel TV YouTube channel.